నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరిచిన డాక్టర్ రోహిణి. ఆంధ్ర మహిళా మండలి అదృష్టాలు మహిళా మండలి భవనంలో జనవరి 1 సందర్భంగా ఆంధ్ర మహిళా మండలి ఇన్వల్స్ క్లబ్ ఇలా ఆధ్వర్యంలో గేమ్స్ పార్టిసిపెంట్ తంబోలా గేమ్లో డాక్టర్ రోహిణి కృష్ణ, వందన, జీవనారెడ్డి, నేహలత రెడ్డి, ఇంద్రసేనక్క, అనిత తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ తరఫున గూడూరులో ఉండే మహిళలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం.
మరియు ఇన్నర్ వీల్ సభ్యుల తరపున గూడూరు పట్టణంలో ఉండే మహిళలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం అందరికీ చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మా మెంబర్స్ అందరూ కోరుకుంటున్నారు.